దశాబ్దాలు గడిచి శతాబ్దం కదిలిన జాషువా కవిత్వం సాహితీ లోకాన్ని పలకరిస్తూనే ఉంది. ఎన్నో తరాలు గడిచాయి. ఈ తరానికి జాషువా ఎవరో తెలుసా? తెలుగు భాషను సుసంపన్నం చేసిన వారిలో అగ్రగణ్యులు గుర్రం జాషువా. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వారి జయంతి. ప్రముఖ సాహితీవేత్త, రచయిత, సంపాదకులు, నేచురోపతి వైద్యులు, ప్రవచనకర్త డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష ప్రత్యేకంగా అందిస్తున్న స్వర నివాళి.
నమస్కారం. విశ్వనరుడి మానవతా స్ఫూర్తి, కవికోకిల జాషువ కవిత్వ దీప్తి. వడగాల్పు నా జీవితం, వెన్నెల నా కవిత్వం అన్న నవయుగ కవితా చక్రవర్తి పద్మభూషణ్ డాక్టర్ గుర్రం జాషువా. నా కథ స్వీయ చరిత్రగా మూడు భాగాల జాషువా సాహిత్యంలో ఆ జీవిత కథ ప్రాధాన్యతకు గొప్ప ప్రతీకలే. ఆ జీవిత కథల పద్యాల్లో రావడం కూడా విశేషమైతే, ఫిరదౌసీ కథతో సారూప్యం విశేషం, అందులో ప్రత్యేకత. నీటి అన ఆ అలల శృతిని కవిత్వ సంగీతంగా వినిపించిన సమన్వయం కనిపిస్తుంది ఆ కృతిలో. ప్రకృతి జంకార ధ్వని, సింహనాదం, పక్షుల మోతలు వినిపిస్తూ సాలీడుల సౌందర్యాన్ని చూపిస్తుంది ఆ కవితా దృశ్యమాలిక. సత్యభాషణ విశ్లేషణ చాతుర్యాల జాషువా ఆత్మకథలో ఎంతో విశిష్టమైనటువంటి సాహిత్యం తొంగి చూస్తుంది. మహాపురుషుల నిత్య జీవన స్వీయ చరిత్రలో సత్యగోపనం చేయని ఒక స్వచ్ఛత ఆ త్రోవ హృదయగమనమై లక్షణ అలంకార గ్రంథ ప్రతీకగా నిలుస్తుంది. గత చరిత్ర సింహావలోకనం చేస్తూ కవిత్వంను వీణపై మోయించాలనుకున్నాను, కానీ సితార దొరికి మోయిస్తుంటే తీగలు తెగి ముడులు పడి నిరుత్సాహమైన అనాదరమైన నా ఆశయం అభిరుచుల దృక్పథం అసామాన్యమనుకుంటూ కులమతాల ఆ అభిమానాలకి అతీతంగా స్వేచ్ఛా విహార నేలలో అకలంక కళాకళ్యాణ న్యాయం జరగాలనేటువంటి ఒక ఆశయం అది జాషువా కవిత్వం. కొందరికే ప్రజారాజ్యమా, ఎందరికో మజారాజ్యమా, కొందరికి క్షుధారాజ్యమా అంటూ అష్టకష్టాల కాలవాలమైనటువంటి ఆ జీవనంలోంచి ఒక విద్యాభివృద్ధినే కాదు, విజ్ఞానాభివృద్ధికి ఒక వింత ప్రకృతి ప్రవృత్తులతో విర్రవీగేటువంటి ఈ సమాజంలో ఒక నిజాయితీని కోరుకుంటూ, మూఢత వాటిని కరిగిస్తూ ఒక మేధగా, కవిత్వ మేధగా, విలువల పలకరింపులుగా ఒక ప్రామాణికమైనటువంటి ఒక విశిష్ట కవిత్వానికి, సభ్యతా చిహ్నానికి ఒక విశిష్టమైనటువంటి వేదికగా నిలుస్తుంది జాషువా కవిత్వం. ముఖ్యంగా ఆయన శ్మశాన వాటికలోని ప్రతి పద్యం తీవ్రమైన అనుభూతికి, రస నిర్భరతకు ఎంతో ప్రతీకగా నిలిచేటువంటిది. ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలో నగరిగిపోయే, ఇచ్చోటనే భూములేలు రాజన్యుని అధికార ముద్రిక అంతరించే, ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో గలిసిపోయే, ఇచ్చోట నెట్టి పేరెన్ని గంగనుగొన్న చిత్రలేఖకుని కుంచియు నశించే, ఇది పిశాచులతో నిటలేక్షనుండు గజ్జ కదిలించి ఆడు రంగస్థలంబు, ఇది మరణదూత తీక్షమౌ దృష్టులొలయ అవని పాలించు భస్మ సింహాసనంబు, అవలోకించిన గుండియల్గగు రాయా పిల్లగోరీలలో నేలే బుగ్గల సౌరు రూపరియనో, ఏ ముద్దు నిద్రించెనో, ఏ లీలావతి గర్భగోళమున వహ్నిజ్వాల జీవించునో, ఈ లోకంబున వృద్ధి కాదగిన ఏ ఏ విద్యలల్లాడునో అంటూ చాలా రసస్ఫూరకమైనటువంటి ఆ పద్యం నిజంగా ఒక చక్కటి ఆలోచన వివేచనతోటి ఆ లోకరీతిని చెప్పడేటువంటి విశిష్టత అది జాషువా కవిత్వమే అని చెప్పాలి. అటువంటి జాషువా ఎప్పటికీ కూడా చిరస్మరణీయ కనుకనే ఆయన వినుకొండ వీరుడిగా ఒక నీకు నా పవిత్ర ప్రణతులు అంటూ ఆయన తల్లిదండ్రులకి, వినుకొండకి, ఆ ఊరినే చెప్పడం కాదు, దేశాన్ని ఎంతో ప్రేమించినటువంటి ఒక దేశాభిమానంగా ప్రపంచ ఆవాహనతోటి విశ్వనరుడను నేను అని తెలుగు సంస్కృతికి అద్దం పట్టినటువంటి ఒక విశిష్టమైన ఆ కవిత్వం. ఆయన నవయుగ కవితా చక్రవర్తిగా జాషువా కవిత్వ కీర్తి అజరామరం. ఆయన కవిత్వ శిల్ప రహస్యాలు జీవిత వ్యక్తిత్వ నీతి ప్రతీకలుగా ఒక అపూర్వ ఖండికలుగా నిలుస్తాయి. ఆ నవయుగ కవితా చక్రవర్తి నైతికతా పోరాటం, వ్యక్తిత్వ ఆరాటాల, కవిత్వ సంవేదనల కవిత్వ సంయమనంగా నిలిచేటువంటి ఆ కవిత్వం ఎప్పటికీ కూడా అజరామరం. అటువంటి విశిష్ట కవికి ఒక జయంతి నివాళి అర్పించడం, సహృదయ నీరాజనం అవ్వడం చేస్తూ భవదీయ డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.